Good morning one and all. మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సక్సెస్లో మొదటి మెట్టు syllabus ఏముంది, మనం ఏం చదవాలనేది. ఆల్మోస్ట్ ఆల్ syllabus విషయంలో ఎకానమీ, ప్రధానంగా Economy syllabus విషయంలో దాదాపుగా పూర్తిగా మారినట్టుగా చెప్పుకోవచ్చు. ఎకానమీ పేపర్ 150 మార్క్స్కి ఉంటే ఆల్మోస్ట్ ఆల్ 120, 130 మార్క్స్కి ఎకానమీ పేపర్ మారింది. గత వీడియోలో మనం 100 మార్కులకు మాత్రమే సిలబస్లో మార్పులు జరిగినాయని చెప్పినాం. ఇంకా వేరే ఇతర సబ్జెక్టులో కూడా మార్పులు జరిగినాయి. ప్రతి సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఒక్కొక్క syllabus analysis వీడియోని మీకు అందించే ప్రయత్నం చేస్తా. మీరు మొదటిసారిగా do or die channel visit చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా do or die యాప్ని డౌన్లోడ్ చేయని వాళ్ళైతే డౌన్లోడ్ చేయండి. ప్రధానంగా థర్డ్ ఎకానమీకి సంబంధించినటువంటి syllabus analysis ఈ వీడియోలో చేస్తున్నా. కనిపిస్తుంది మనకు పెద్దగా కనిపించే స్లైడ్ ఏమో ప్రస్తుతం Economy syllabus వీడియో. ఇక కింద రెండు స్లైడ్స్ కనిపిస్తున్నాయి, అవేమో పాత ఎకానమీకి సంబంధించినటువంటి స్లైడ్స్. అంటే ఇప్పుడు థర్డ్ ఎకానమీలో issues of development and change అని కనిపిస్తుంది. అక్కడ మొదటి సెక్షన్లో గ్రోత్ అండ్ డెవలప్మెంట్ కనిపిస్తుంది. ఇదే growth and development last time group 2 ఎకానమీలో economy and development and Indian ఎకానమీలో, ప్రధానంగా ఇండియన్ ఎకానమీలో మొదటి సెక్షన్గా ఉండేది. పోనీ దాన్నన్నా తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండా అంటే అది కూడా కాదు, దానికి ఇంకా ఎక్కువ యాడ్ చేస్తూ స్పెసిఫిక్గా concepts of growth and development, relationship between growth and development అని కనిపిస్తుంది లాస్ట్ టైం ఇండియన్ ఎకానమీలో. కానీ ఈసారి ఏం కనిపిస్తుంది గ్రోత్ అండ్ డెవలప్మెంట్లో? Concept of growth and development, characteristics of development and under development, measurements of economic growth and development, human development, human development indices, human development reports. అంటే కంప్లీట్గా గతంలో నేర్చుకునేటటువంటి కాన్సెప్ట్కు ఇప్పుడు నేర్చుకోవాల్సినటువంటి కాన్సెప్ట్కు పేరు అదైనప్పటికీ కూడా కంప్లీట్ డిఫరెంట్ అనేది కనిపిస్తుంది. ఇక రెండవ సెక్షన్ సోషల్ డెవలప్మెంట్ కనిపిస్తుంది. లాస్ట్ టైం రెండవ సెక్షన్గా మనకు రైట్ సైడ్లో కనిపిస్తుంది డెవలప్మెంట్ అండ్ డిస్ప్లేస్మెంట్స్ అనేది కనిపిస్తుండే లాస్ట్ టైం. లాస్ట్ టైం మొదటి section development and dynamics కనిపిస్తుంది.
Development and dynamics.
లాస్ట్ టైం థర్డ్ ఎకానమీలో మొదటి సెక్షన్గా కనిపిస్తుండే, సో అది కూడా మారింది. ఇక ఇప్పుడు social development, social infrastructure, health and education, social sector, social inequalities, caste, gender, religion, social transform, social security అని కనిపిస్తుంది ప్రస్తుతం ఉన్నటువంటి సిలబస్లో. ఇక లాస్ట్ టైం థర్డ్ ఎకానమీలో ఎకానమిక్ రీఫార్మ్స్ అని కనిపిస్తుండే, కానీ ఈసారి థర్డ్ ఎకానమీకి సంబంధించి third section poverty and unemployment అని కనిపిస్తుంది. ఇది లాస్ట్ టైం ఇండియన్ ఎకానమీలో పావర్టీ అండ్ అన్ఎంప్లాయ్మెంట్ సెక్షన్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగినట్టుగా కనిపిస్తుంది. Income inequalities, concepts of unemployment, measurements of poverty and poverty, unemployment and welfare programmes అని కొద్దిగా డిఫరెంట్గా లాస్ట్ టైం ఇండియన్ ఎకానమీతో పోల్చినప్పుడు ఈసారి కొంత పావర్టీ అన్ఎంప్లాయ్మెంట్లో కొంత డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. ఇక అదేవిధంగా మనకు నాలుగవ సెక్షన్ ఈసారి కొత్తగా థర్డ్ ఎకానమీలో రీజనల్ ఇన్ఈక్వాలిటీస్ అని కనిపిస్తుంది. ఇది ఏదైతే లాస్ట్ టైం థర్డ్ ఎకానమీలోని డెవలప్మెంట్ డైనమిక్స్ అనే సెక్షన్ ఉందో అక్కడ ఉన్నటువంటి sub section regional inequalities in India అనేది ఉంది కదా, దాన్ని స్పెసిఫిక్గా ఇక్కడ తీసుకొచ్చి రీజనల్ ఇన్ఈక్వాలిటీస్ పేరిట ఇప్పుడు ప్రత్యేకంగా ఒక సెక్షన్ పెట్టడం జరిగింది. ఏది మన urbanization, migration, land acquisition, resettlement and rehabilitation కనిపిస్తుంది. ఇప్పుడు నాలుగో సెక్షన్ రీజనల్ ఇన్ఈక్వాలిటీస్. ఇక ఐదవ సెక్షన్లో last time only sustainable development అని కనిపించేది, ఈసారి మాత్రం ఎన్విరాన్మెంట్ అండ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ అని కనిపిస్తూ చదవాల్సినటువంటి పరిధి కూడా టోటల్గా మార్చడం జరిగింది. స్పెసిఫిక్గా concept of environments and environmental protection, sustainable development, types of pollution, pollution control, effects of environment, environmental policies of India. So ఇవి కొంత గ్రూప్ 1 సిలబస్లోని అంశాలు, వాటిని గ్రూప్ 1లో ఉన్నటువంటి అంశాలను తీసుకొచ్చి ఇక్కడ ఫిఫ్త్ సెక్షన్లో పెట్టడం జరిగింది. లాస్ట్ టైం విషయంలో పరిశీలిస్తే sustainable development, concept and measurement, sustainable development, sustainable development goals అని ఓన్లీ ఇవ్వడం జరిగింది లాస్ట్ టైం. కానీ ఈసారి మాత్రం పరిధి పెంచినట్టుగా చెప్పుకోవచ్చు. టోటల్గా కొంత ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి పావర్టీ, అన్ఎంప్లాయ్మెంట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అండ్ డెవలప్మెంట్ డైనమిక్స్లో లాస్ట్ టైం థర్డ్ ఎకానమీలో ఉన్నటువంటి రీజనల్ ఇన్ఈక్వాలిటీస్ని సపరేట్ సెక్షన్గా చేర్చడం అండ్ గ్రూప్ 1లో ఉన్నటువంటి ఎన్విరాన్మెంటల్ సస్టైనబుల్ డెవలప్మెంట్ కొంత సబ్జెక్ట్ తీసుకొచ్చి మళ్ళీ ఇందులో చేర్చడం అండ్ అదేవిధంగా స్పెసిఫిక్గా ఫస్ట్ సోషల్ డెవలప్మెంట్ అనే దాన్ని కొత్తగా చేర్చడం, ఇక డెవలప్మెంట్ అండ్ గ్రోత్ అనే లాస్ట్ టైం ఇండియన్ ఎకానమీకి రిలేటెడ్గా ఉన్నటువంటి అంశాన్ని తీసుకొచ్చి పెట్టడం, మొత్తానికి అటు ఇటుగా టోటల్గా మారినట్టుగానే చెప్పుకోవచ్చు ఎకానమీ విషయంలో. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ 40-45 మార్కులకు మారినట్టుగా చెప్పుకోవచ్చు. ఇండియన్ ఎకానమీలో కూడా 40 మార్కులకు మారినట్టుగా చెప్పుకోవచ్చు. తెలంగాణ ఎకానమీలో కూడా 10-15 మార్కులు మారినట్టుగా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఎకానమీ విషయంలో భారీ మార్పులు జరిగినాయి. ఇంకా మీకు తెలియకుండా చాలా చోట్ల సబ్జెక్టులో మార్పులు జరిగినాయి, అవి కూడా నెక్స్ట్ వీడియోలో అందించే ప్రయత్నం చేస్తా. ఇంకా అంతేకాకుండా మీకు do or die app మీ సక్సెస్లో కీలక పాత్ర పోషించే విధంగా మీకు ఎల్లవేళలా మీ విజయంలో మా ప్రయత్నం ఉండే విధంగా చూసుకుంటూ మీకు ప్రతి వీడియో కూడా do or die యాప్లో ఉంది. టాప్ ఫ్యాకల్టీస్తో do or die యాప్లో మేము వీడియోస్ని ప్రొవైడ్ చేస్తున్నాం. కొంత ఇప్పుడు syllabus మారింది కాబట్టి మారిన దానికి అనుగుణంగా వెంకటేష్ పార్మంచల్ సార్ మీకు థర్డ్ ఎకానమీకి సంబంధించినటువంటి అప్డేట్ వీడియోస్ మళ్ళీ అందిస్తాడు. అండ్ ఇక టీఎస్ ఎకానమీకి సంబంధించి ప్రభాకర్ చౌటి సార్ నుంచి మేము అప్డేటెడ్ వీడియోస్ తీసుకుంటాం. ఇక ఇండియన్ పాలిటీ ఉద్యమ చరిత్రకు సంబంధించి నా నుంచి మీకు ఎవ్రీ కాన్సెప్ట్, ఎవ్రీ కంటెంట్ మీకు వర్డ్ టు వర్డ్ మీకు కీలకంగా మీ ఎగ్జామినేషన్లో కీలక స్కోర్ అందించే సబ్జెక్టులు కాబట్టి ఆ రెండు కూడా వాటిని నేను అందిస్తా. అండ్ ఇక సోషియాలజీకి సంబంధించి Shravan Sriram sir, state fame faculty, Mahatma Gandhi assistant professor.
So Mahatma Gandhi University sir కూడా మీకు సోషియాలజీకి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అందించే అవకాశం ఉంటుంది. ఇది ఇంకా మిగతా all top faculties GS paper కానీ, second paper, third paper, fourth paper ఇలా కొంత టెస్ట్ సిరీస్ విషయంలో కూడా నేనే మీకు అందించే ప్రయత్నం చేస్తాను సొంతంగా. సో ఇది do or die ఛానల్కి సంబంధించినటువంటి వీడియో. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేస్తా. ఇంకా మీరు do or die యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడు do or die ఛానల్లో మీరు కింద కామెంట్ చేయండి. ఇంకా మీరు do or die channel subscribe చేస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, thank you so much.